ఓం గణేశాయ నమః. ఈరోజు మన వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు గ్రహణం కారణంగా, చంద్రగ్రహణం కారణంగా మన దేవాలయం, ప్రధాన దేవాలయాన్ని ఆ, తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. మళ్ళీ రేపు మార్నింగ్ ఆ, తెల్లవారుజామున ఆ, మూడు గంటల నుంచి అభిషేకంతో మళ్ళీ ప్రారంభమవుతుంది. సో అదేవిధంగా మనం ఆ, చంద్రగ్రహణానికి ఆరు గంటల ముందు మనం దేవాలయాలు మూసేస్తాం కాబట్టి అదే ఆచారంలో ఇక్కడ కూడా మూసేయడం జరిగింది. మన అనుబంధ దేవాలయం వరదరాజ స్వామి దేవాలయం, అదేవిధంగా ఆ, శివాలయం కూడా, మణికంఠేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా మనం మూడు గంటల నుంచి దర్శనాలు ఆపేస్తున్నాం. ఇది ఇంతకుముందే మనం ఆ, ప్రజలకి, భక్తులకి అందరికి కూడా పేపర్ల ద్వారా, ప్రకటనల ద్వారా తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా రేపు మార్నింగ్ మళ్ళీ ఆ, యథావిధిగా ఆ, శాస్త్రోక్తంగా దేవాలయాన్ని శుభ్రపరిచి అభిషేకంతో తిరిగి భక్తులకి అందుబాటులోకి దర్శనం తీసుకొస్తాం.
కాణిపాకం ఈరోజు చంద్రగ్రహణ సందర్భంగా ఆలయాన్ని మూసివేయడం జరిగినది. అదేవిధంగా ఉదయం శుద్ధి పుణ్యాహవాచనం, ఆలయ శుద్ధి, శాస్త్రోక్తంగా స్వామివారికి నిర్వహించవలసిన కార్యక్రమాలన్నీ నిర్వహించి ఉదయం అభిషేకంతో ప్రారంభమై భక్తులకు దర్శన ఏర్పాట్లు చేయబడును. శుభం భూయాత్.